మార్నింగ్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణలో ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది అనే దాని మీద మనము విశ్లేషణ చేస్తున్నాను నేను. నా పేరు వై చెన్న కేశవ రెడ్డి, ఒక సోషల్ యాక్టివిస్టు. ముఖ్యంగా ఇటీవల రాయలసీమలో పర్యటించడం జరిగింది. అనంతపూర్, అదే హొలిగొంద, అక్కడ విలేజెస్లో పర్యటించడం జరిగింది. గతంలో కూడా చెప్పాం, పరిశ్రమల వాళ్ళను ఏ విధంగా 5 సంవత్సరాలను వేధించారు అనేటువంటిది. కార్జుమైనటువంటి ఒక సంస్థ యజమాని మొత్తం టోటల్గా మైండ్ చేసి ఆయన మెటీరియల్ అంతా దగ్గర పెట్టుకోవడం, అది అమ్మడానికి రకరకాలైనటువంటి గత ప్రభుత్వ పాలకుల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ రాజకీయ పార్టీ కానీ ఎన్నో ఇబ్బందులు పెడితే ఆయన పాపం ఇప్పుడు అనుమతుల కోసం పెట్టాడు. కూటమి వచ్చిన తర్వాత కూటమి ప్రజలారా, కూటమిలో ఉన్నటువంటి నాయకులారా, మీరైనా ఈ అవినీతి అక్రమాలు చేయకుండా లీడర్స్ కానీ ఇంకొకరు కానీ ఎన్నో ఇబ్బందులు పడేటువంటి పారిశ్రామికవేత్తలకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఆ పారిశ్రామికవేత్తకు ఒక జేసీ కూడా ఇబ్బంది పెట్టాడు, మీటింగ్ జరగకూడదని. ఆ డబ్బులు 20-30 లక్షలు ఖర్చు అయిపోతాయి, ఆయన లేని దాన్ని చట్టాలను లేని దాన్ని మాట్లాడడం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకించడం జరిగింది. ప్రజాస్వామ్య పాలనలో కూటమి ప్రభుత్వము తప్పనిసరిగా ప్రజాభిప్రాయాన్ని తెలుసుకొని ప్రజల కోసమే పాలిస్తుందని చెప్పి మేము భావిస్తూ చాలా ఈ 5 సంవత్సరాల్లో విధ్వంసం చేసిన ప్రతి అంశాన్ని కూడా మాట్లాడడం జరిగింది. ఇక ఇంకొక అంశాన్ని మనం మాట్లాడుకుంటే, ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు వ్యవహారం నడుస్తుంది. అది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా, ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా జరుగుతూ ఉంది. ఇది ఎందుకు, ఏ విధంగా జరుగుతూ ఎందుకయింది అని అంటే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆదర్శవంతులు కాకపోవడం, అదేవిధంగా ఈ యొక్క భక్తిభావం లేనటువంటి వాళ్ళు, రకరకాలైన వ్యక్తులు సంపాదనే ఆదాయంగా చూసుకునేటువంటి వ్యక్తులను బోర్డులో ఉండడం వల్ల ఈ యొక్క కమిషన్లు దొబ్బి తక్కువ రేటుకు నెయ్యి కొనడం, రివర్స్ టెండర్ అని చెప్పి 350 రూపాయలు ఉన్నటువంటి కిలో నెయ్యిని 320కి ఎలా సప్లై చేస్తారు కాంట్రాక్టరు? దీంట్లోనే మతలబు మనం అర్థం చేసుకోవాలి. పోలవరం టెండర్లో కూడా ఇదే పరిస్థితి జరిగింది. ఇది ఒక ఈ గురువైనటువంటి సీఎం, మాజీ సీఎం కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు పన్నిన కుట్రలో రివర్స్ టెండర్లు తెచ్చి రకరకాలైనటువంటి పనులు చేయడం జరిగింది. ఆయన ఏ విధంగా ఓడిపోయాడో ఈయన ఆ విధంగానే ఓడిపోయాడు. ముఖ్యంగా తెలంగాణలో చంద్రబాబు నాయుడు పాలించే పాలనను అవినీతి అక్రమాలు జరగకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రతిపక్షం మీద ఉంది. ప్రతిపక్షాలు కేవలం విమర్శించడమే కాకుండా జీతం తీసుకుంటారు. అసెంబ్లీలో కూడా ప్రజా సమస్యలను మాట్లాడాల్సిన ప్రతిపక్ష నాయకుడు ఉంటుంది. ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి కోర్టులకు వెళ్తారు. అదే కోర్టులకు రైతులు వెళితే వాళ్ళను వేధించి ఇబ్బందులు పెట్టి జైల్లో వేయించిన సంఘటన గత ప్రభుత్వంలో ఉంది. ఆ విధంగా ఈ ప్రభుత్వం వేయదని మేము చెప్పుకుంటూనే ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఏదైతే చెప్పారో ఈ 5 సంవత్సరాల్లోనే కంప్లీట్ చేయండి. మొత్తం పోలవరం కానీ అమరావతి క్యాపిటల్ కానీ ఈ రెండు చేసినట్లయితే మీరు స్థిరస్థాయిగా నిలిచిపోతారు. ఎందుకంటే వయస్సు ఎక్కువ అవుతూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఎప్పటికీ సీఎం కాలేడు. సోనియా గాంధీ గారు చెప్పారు, నీకు అనుభవం లేదు వద్దయ్యా నువ్వు అన్నాడు. కొడుకు కూడా అదే మాట చెప్పింది, జగన్మోహన్ రెడ్డి కూడా అదే మాట చెప్పింది. కానీ నేను వీరుణ్ణి, సూర్యుణ్ణి, నేను ఒక అని చెప్పి ఒక పార్టీని పెట్టుకొని మోసపూరితంగా ప్రజలను మోసం చేసి గెలిచి అందరి నెత్తి మీద చేయి పెట్టి వేల కోట్ల రూపాయలు మైను కానీ సారాయి కానీ మందు కానీ అన్నీ తన అనులయకు ఇప్పించి డిజిటల్ అనేది లేకుండానే డైరెక్ట్ డబ్బులు తీసుకొని డబ్బులను కూడగట్టుకున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటే జీర్ణించుకోలేకున్నాడు. ఇప్పుడు కూడా సీఎంఏ అనుకుంటున్నాడు. ఇప్పుడు సీఎం కాదు, ఆ సజ్జలను కూడా వెలివేస్తూ ఉన్నారు. సజ్జల మాటలను ఏదైనా సరే సలహాలు ఇచ్చేటప్పుడు మంచి సలహాలు ఇవ్వాలి కానీ పనికిరాని సలహాలు ఇచ్చినటువంటి సజ్జల, అదేవిధంగా వీళ్ళందరినీ కూడా తీసేస్తున్నాడు. పార్టీలో ఈ పార్టీ మనుగడ ఉండదు. ఈ పార్టీ ఆయన కాదు, శివకుమార్ అనేటువంటిది పార్టీ. ఏదో ఆయనది ఒక వ్యాపారం శివకుమార్ది. పార్టీలు ఇంకా ఇంకా 4-5 పార్టీలు రిజిస్టర్ చేసుకుని పెట్టుకున్నాడు. ఆయన మొన్న అక్కడ కాశీలో కూడా పోటీ చేయడం జరిగింది, మునుగోడులో చేశాడు, తెలంగాణలో చేశాడు, ఆంధ్రలో చేశాడు. కానీ జగన్ లాగా ఎస్టాబ్లిష్ కావాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు గోమాతను పెట్టి. కానీ అంత సులభంగా కాలేరు. తాతలు, తల్లిదండ్రులు ఆస్తులు లేదా అవినీతి అక్రమాలు డబ్బులు ఉంటే తప్ప చేయలేరు. అది ఒక అంశం ఆంధ్రప్రదేశ్కు. తెలంగాణ విషయానికి వద్దాం. చిన్న విషయాన్ని పెద్ద రాద్ధాంతం చేసి ఒక మహిళా మంత్రిని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. రఘునందన్ రావు గారికి చెప్పినటువంటిది, రఘునందన్ రావు గారు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనే పార్టీలో ప్రముఖంగా ఉన్నటువంటి వ్యక్తి కొన్ని ఇబ్బందుల వల్ల పార్టీ వీడి బీజేపీలోకి రావడం, బీజేపీలో ఆయన చాలా డిబేట్లో పాల్గొనడం, ఆయన ముఖ్యంగా కొన్ని సమస్యల మీద నూలుతోటి ఉన్నటువంటి హారాన్ని ప్రస్తుత మంత్రి గారు అయినటువంటి అదే సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి గారి మెడలో వేయడం, దాన్ని అసహ్యంగా అసభ్యంగా టీఆర్ఎస్ వాళ్ళు చెప్పడం తోటి సమస్య పెద్దదైపోయింది. మేడం గారు కూడా అది చిలికి చిలికి గాలివానై సినీ వాళ్ళకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కందుకూరులో దీక్ష చేస్తున్నాడు, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ 2 లక్షలు చేయలేదు అని. అది ముఖ్యంగా మనం గమనిస్తే ఈ దీక్షలో సారాంశం ఏంటంటే, ఎటు తిరిగినా కేటీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని, నీ లైఫ్లో నువ్వు ముఖ్యమంత్రి కాలేవు, జగన్మోహన్ రెడ్డి కూడా కాలేరు. ఎందుకంటే మిస్టర్ కేటీఆర్ నువ్వు చేసినటువంటి అకృత్యాలు, అక్రమాలు, దుర్మార్గాలు, రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తున్నాడు, మీరు అక్రమంగా ప్రజల ఆస్తిని సంపాదించుకున్నారు, ప్రజల దగ్గర నుంచి గుంజుకొని సంపాదించిన ఆస్తులు 50% పేదలకు దానం చేయమనండి, నేను బిల్డింగ్లు కట్టిస్తానని చెప్తున్నాడు. మీరు అది కూడా సోయలేదు మీకు. కాళేశ్వరంది మీరు జైలు పోకుండా ఉండడానికి కోసం ఈ విధంగా ప్రభుత్వం మీద బురద చల్లుతూ ఉన్నారు. కైండ్లీ రిక్వెస్టింగ్ మిస్టర్ బీఆర్ఎస్ పార్టీకి లేదా టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ ఎవరికి అర్థం కాని పరిస్థితి, మళ్ళీ వెనక్కి రాష్ట్రానికే పరిమితం కావాలని రాష్ట్ర సంపదను దేశాల్లో అందరికీ రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. అప్పుల పాలు చేసి వడ్డీల మీద వడ్డీలు కమర్షియల్ బ్యాంకులో పనికి మాలిన పనులు చేసి అడిగేవాడు ఎవడు లేదు, మేమే రాజులం మేమే మంత్రులం అని చెప్పి ప్రజల యొక్క సంపద, ప్రజలు సృష్టించినటువంటి ట్యాక్సుల రూపంలో సృష్టించిన సంపదనంతా కూడా ఇష్టం వచ్చినట్టు కాళేశ్వరంలో నీళ్ల పాలు చేశారు. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, ప్రస్తుత ముఖ్యమంత్రి చూస్తుండగానే కాళేశ్వరంలో లక్షల కోట్లు అప్పు చేశారు. అదేవిధంగా మన కళ్ళ ముందరనే కూలిపోయిందని దాన్ని ఏం చేయాలని చెప్పి ప్రజలను సలహా ఇవ్వమంటున్నాడు. మూసీ రివర్ గురించి చెప్పినప్పుడు మూసీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్లకు అక్కడ వాళ్ళకు డబుల్ బెడ్రూమ్కు జీవో జారీ చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్లకు పునరావాసం సిటీలోనే కల్పించాలని ఏకైక లక్ష్యంతో ఏదైతే ప్రభుత్వము స్థలాలు ఇచ్చిందో, అంబర్పేటలో ఉన్నటువంటి స్థలం కానీ లేదా మలకపేటలో రేస్ కోర్సు కానీ, ఈ రెండు కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. ఇదే ప్రబుద్ధులు వెనక్కి తీసుకున్నటువంటి ఈ సిరీస్ యొక్క ల్యాండ్ను వీళ్ళు కొట్టేసి వాసవి సంస్థకు అప్పచెప్పి వాడి పేరునే రైల్వే స్టేషన్ను వాసవి రైల్వే స్టేషన్ అని చెప్పి పేరు పెట్టుకొని కమిషన్లు దొప్పి చెరువుల సుందరీకరణ అని చెప్పి అందరినీ కొట్టేయడం జరిగింది. ఇవన్నీ కక్ష సాధిస్తున్నారని చెప్పి కేటీఆర్కు ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కు సంబంధాలు, బాంధవ్యాలు, అదేవిధంగా ఈ యొక్క సినీ యాక్టర్లతోటి ఏ విధంగా ఉంది, ఎవరి దగ్గర ఎంత దొబ్బేశారు, ఎన్ కన్వర్షన్ ఎందుకు కూల్చలేదు, ఫైల్ను రైల్వే హైకోర్టులో కేసు పెండింగ్ ఉందని చెప్పి ఈ 10 సంవత్సరాలు ఇదంతా చేయడం జరిగింది. అదంతా జనం కోసం మేము అనేటువంటి స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ఆయన మీద కంప్లైంట్ చేయడం, ఇవన్నీ కూడా ఏ నిబంధనలు పాటించకపోతే కూల్చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటిది వాళ్ళని పని చేసుకునే అవకాశం ఇవ్వకుండా ఆ ధర్నా అని ఈ ధర్నా అని, డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 2000 కోట్లు పార్టీ తరఫున ఉన్నాయి, ఒక 1000 కోట్లు మీరు ప్రజలకు ఇవ్వండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు. అందరూ కూడా ప్రజలు కూడా చాలామంది కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావును, అదేవిధంగా కవితను, అక్కడ మాజీ ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులు ఎంత డబ్బులు మీరు ప్రజల డబ్బులను దోచుకున్నారో ఆ డబ్బుల్లో కనీసం 10% ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు ఇప్పటి ముఖ్యమంత్రి. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు చెడ్డవారు కాదు అని మేము చెప్పం, కానీ కాంగ్రెస్ అని కాదు, పాలన మారాలని చెప్పి మారింది. అదేవిధంగా ఆంధ్రలో కూడా అదే వచ్చింది. ఈ యొక్క బ్యాలెన్స్గా రెండు ఏ పార్టీలు వేరైనా పరిపాలన అనేది పారదర్శకంగా చేసినప్పుడే ప్రజలకు మేలు జరుగుతుంది. ఒక యజ్ఞం లాంటిది రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం అని చెప్పి ప్రాజెక్టులను ఏ విధంగా చేశాడో ఈయన పొల్యూషన్ మీద, అదేవిధంగా ప్రజలకు సిటీలో నీళ్ళ వల్ల ఈ యొక్క వరదలు వస్తే ఏ విధంగా కొట్టుకుపోయింది, ఎంత ఇబ్బందులు అయింది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఒకే దాన్ని హైడ్రాను ఏర్పాటు చేయడం, దానికి చట్టబద్ధత కల్పించడం, అదేవిధంగా బీద వాళ్ళ జోలికి వెళ్లకుండా ఎవరైతే బీపీఎల్ కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరి జోలికి వెళ్లకుండా ఏదైతే వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకు నోటీసులు ఇచ్చి, ముఖ్యంగా నాలాల మీద, ముఖ్యంగా దిల్సుఖ్నగర్ నుంచి ఏదైతే చెరువు నుంచి సరూర్నగర్ చెరువు నుంచి నీళ్లు పోతాయో ఆ నాలాల మీద మూసిలేకి ఆ నాలాల మీదనే ఇల్లు కట్టుకోవడం జరిగింది. దాన్ని సర్వే కూడా చేశారు. అది కూలగొట్టే ప్రయత్నం చేస్తే వ్యతిరేకత వచ్చింది. అలాంటి వాళ్లకు తప్పనిసరిగా మలక్పేట రేస్ కోర్సులో వాళ్ళు నాకు ఇక్కడి నుంచి ఖాళీ చేసి చౌటుప్పలకో లేకపోతే ఎక్కడైనా పంపించండి, లేదా ఈ సైడ్ పంపించండి, రేస్ కోర్సు ఎంత దూరమైనా పోతారు జూదమాడే వాళ్ళు, నో ప్రాబ్లం. అదేవిధంగా పోలీసుకు సంబంధించినటువంటిది అంబర్పేటలో ఉన్నది కూడా ఆ స్థలాన్ని కూడా తీసుకోవాలనుకున్నప్పుడు వీళ్ళను కూడా తరలించే అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే మూసీ పరివాహక ప్రాంతంలో ఎవరైతే నివాసాలు ఉన్నారో లేదా నాలాలో ఉన్నారో వీళ్ళందరికీ స్థలాలు కేటాయించి లోన్లు ఏర్పాటు చేయడమా, మీరు డబ్బులు ఇవ్వడమా చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఈ యొక్క ఇప్పటికి కూడా జ్ఞానోదయం కానటువంటి కేటీఆర్కు మంచి బుద్ధి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, అదేవిధంగా కవిత జైలు నుంచి వచ్చిన తర్వాత ఇప్పటికీ 2-3 రోజులు గట్టిగా మాట్లాడింది. ఇప్పుడు సైలెంట్గా ఉండి రామకృష్ణ అనుకుంటుంది. ఈ యొక్క ఈడీ కానీ సిబిఐ కానీ ఈ రెండు సంస్థలు IT కానీ ఏమాత్రము తప్పుడు కేసులు పెట్టే అవకాశం లేదు. కంప్లైంట్ వస్తే అధ్యయనం చేసిన తర్వాతనే చేస్తారు కాబట్టి దేశంలో పారదర్శకంగానే పనిచేస్తాయి. ఒకవేళ బీజేపీ వాళ్ళ తొత్తుగా పనిచేస్తుంది వీళ్ళు అంటే అది రాజకీయ విమర్శ మాత్రమే. సిబిఐ కానీ కొన్ని IT కానీ ఈడీ కానీ చాలా అధ్యయనం చేసి ఇవన్నీ చేస్తుంటారు. ఇప్పుడు అధికారంలో ఉన్నట్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద కూడా దాడి జరిగింది ఈడీ. అదేవిధంగా ఆయన స్వతహాగా కాంట్రాక్టర్ కాబట్టి ఆయన మీద దాడి జరిగింది, చట్ట ప్రకారం జరుగుతూ ఉంటుంది. మల్లారెడ్డి మీద జరిగింది, రకరకాల వ్యక్తుల మీద. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఆ విధమైన దాడులు చేయకపోతే ప్రజల సొమ్మును లూటీ చేసేటువంటి అధికార పార్టీలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది గూండాలు, రౌడీలు చేస్తారు. కాబట్టి అలాంటి సంస్థలు ఉండబట్టే భారతదేశం ఇప్పటికైనా కొంత స్టేబుల్గా ఉంది. కాబట్టి ఆ విధంగా ఆంధ్రాలో అదేవిధంగా తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది కాబట్టి సమస్యలు రైతులకు 18,000 కోట్ల రూపాయలను ప్రజల ఖాతాలో వేశారు. తర్వాత 2 లక్షలు పైన ఉన్నటువంటి వాళ్లకు ఇది కూడా అసౌకర్యమే కాదని మేము చెప్పము. 2 లక్షల పైచిలుకు ఏదైతే ఇయ్యాలనో ఆ డబ్బులు బ్యాంకులో కడితే వీళ్ళు జమ చేస్తామని చెప్తున్నారు. ఇంకా కూడా అందులో 32,000 కోట్లను ప్రొవిజన్ పెట్టారు. కాబట్టి దానికి ప్రాబ్లం లేదు. మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, కలెక్టర్ గారి దగ్గర, అగ్రికల్చర్ అధికారుల దగ్గర ఎవరికైనా రుణమాఫీ కాకపోతే ఉన్నటువంటి అన్ని సవరించుకొని డబ్బులకు ప్రాబ్లం లేదు, ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రలోభాలకు, ప్రతిపక్షాలు చెప్పే ప్రలోభాలకు లొంగకుండా ఉండాలని, అదేవిధంగా ముఖ్యంగా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత బినామీ ఆస్తులను అన్నీ కూడా ప్రభుత్వము వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇప్పుడు మీరు చెప్తా అన్నారో ఆయన కూడా కుంటలో చెరువులో ఇల్లు కట్టుకున్నాడు, దాన్ని కూడా కూల్చాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.